హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీర్. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. అబ్బా, ఎయిట్ హండ్రెడ్ ప్రాక్టీస్ కావాలని చాలామంది చాలా వరకు అన్నా మల్లన్న మేము ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ అవుతున్నాం, తక్కువ రేట్లో ఒక కారు కావాలంటారు. ఎయిట్ హండ్రెడ్ మన ముందుకు వచ్చింది. ఈ ఒక్క వెహికల్ ఫుల్ ప్రాక్టీస్ అయిపోయి మళ్ళీ మనకే తెచ్చివ్వండి, పదివేలు తక్కువకు మనమే తీసుకుంటాం. ఎంత రేట్ అంటారా? Forty thousand, forty thousand. Super condition, A C system, central lock, remote. కేవలం ఫార్టీ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా thirty five thirty five Omni ముప్పై ఐదు వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తా. మరి అదేవిధంగా పదకొండు మోడలు షెవర్లెట్ ఆప్ట్రా బ్లాక్ కలరు, నాలుగు నాలుగు alloy wheels, A C, seventy five seventy five డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా వోల్స్ వేగన్ పోలో లక్ష డెబ్బై ఐదు వన్ సెవెంటీ ఫైవ్కి ఇస్తానండి. కేవలం forty thousand forty thousand. Like చేయండి. థర్టీ ఫైవ్ థౌజండ్ లైక్ చేసి షేర్ చేసి కొత్తగా ఒక Instagram Jyothsna dots dots double one double one అని పెట్టామండి. జాయిన్ కాండి, లైక్ చేయండి, ఫాలోయింగ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా మదనపల్లి ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ కాండి.